హాయ్ అండి, అందరికీ నమస్తే. మనం నల్గొండ జిల్లాలో ఛాయా సోమేశ్వర ఆలయంకి వచ్చాము. ఇది పానగల్లో ఉందండి. ఇది మన telangana లో ఉన్నటువంటి అద్భుతమైన కట్టడం అండి. దీనికి చాలా చరిత్ర ఉంది. ఈ ఆలయం గురించి మీకు చూపిస్తాను, పదండి. సోమేశ్వరాలయంకి ఎదురుగా పుష్కరిణి ఉంది, చూసారా ఎంత బాగుందో. ఏ పుష్కరిణి నీటితో స్వామివారికి అభిషేకాలు అవి చేస్తారంటండి. టెంపుల్ చూడండి బయట నుంచి ఎంత బాగుందో, అంతా రాతి కట్టడం చూసారా. టెంపుల్ చాలా బాగుంది. ఈ టెంపుల్ ని త్రికోటేశ్వర ఆలయం అని కూడా అంటారండి. ఇక్కడ ముఖ్యంగా ప్రధాన దేవాలయాలు మూడండి లోపల. ఒకటి సోమేశ్వరాలయం, ఇంకొకటి సూర్య దేవాలయం, ఇంకొకటేమో శ్రీమన్నారాయణుడు. మెయిన్ ఇవి. ఉపాలయాలు కూడా లోపల చాలా ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను లోపలికి వెళ్ళి. అందుకే అభిషేకాలు కూడా ఈ నీళ్ళతో చేయట్లేదట, లోపల ట్యాప్ వాటర్ అది పెట్టారు, దాంతో అభిషేకాలు చేయాలటండి. బాగుంది. కాలు జారుతున్నాయి, కొంచెం అంతా దీనిగా ఉంది ఇక్కడ, జాగ్రత్తగా అడుగులేయాలి. సరే, పుష్కరిణిలోన చేపలు ఎంత బాగున్నాయండి, చాలా ఉన్నాయి చేపలు. దాంతో పాటు కల్వ పూలు లేవు గాని లోటస్ పాండ్ లాగా ఎక్కడికక్కడే పెద్ద పెద్ద ఇది ఉందండి కల్వ పూలు తాలూకది. చాలా బాగుంది. మరి పూలు సీజన్ లో పూలు వస్తాయేమో, చాలా బాగుంది కొలను. లోపల ఉన్నటువంటి దేవుళ్ళన్నీ మీకు చూపిస్తాను, దీని తాలూకు మిస్టరీ కూడా మీకు చూపిస్తానండి. మేము వచ్చేసరికి ఎండ బాగుందండి. ఇప్పుడు 4 అవుతుంది, అయినా కూడా ఎండ బాగా ఉంది. చూసారా దేవాలయం చుట్టూ మొత్తం రాతి కట్టడము. ఇది 12వ శతాబ్దంలోని కట్టినటువంటి దేవాలయం ఉంటుంది. చూసారా చాలా బాగుంది. సోమేశ్వరాలయంకి ముందు వినాయకుడు ఉందండి. సోమేశ్వరాలయంకి క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామి, అది ముందు ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. వినాయకుడు తర్వాత సోమేశ్వరాలయం వస్తుంది. ఇక్కడ ఈ నీడ తాలూకు మిస్టరీ మీకు చూపిస్తాను, పదండి. మహాదేవ శంభో శంకర నమః పార్వతీపతి హరహర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. దేవాలయం చూడడానికి చాలా మంది భక్తులు వచ్చారండి. ఈవేళ ఆదివారం మేము కూడా వచ్చాము. చూడండి ఎంతమంది భక్తులు వచ్చారు. సూర్యనారాయణ స్వామి మందిర్ ఇదండి. దీని తర్వాత అటు దత్తాత్రేయ మందిర్ కూడా ఉంది. ఇక్కడ స్తంభాలు చూసారా ఎట్లా ఉన్నాయి, ఎంత రాతి కట్టడము, 12వ శతాబ్దం నాటి రాతి కట్టడం ఎంత బాగుందో చూడండి. స్వామి మందిరం అంటండి. ఇలా మనం వెళ్తే అక్కడ సోమేశ్వర ఆలయం, మీకు అది కూడా చూపిస్తా. సోమేశ్వరం ఆలయం యొక్క ప్రత్యేకత చూసారా, శివలింగం వెనకాల ఎప్పుడూ ఒక నీడ పడుతుంది. ఆ నీడే ఒక మిస్టరీ. ఈ రెండు స్తంభాలు ఉన్నాయి, ఈ రెండు స్తంభాల నుంచి ఆ నీడ దాని మీద పడుతుందటండి. ఇప్పుడు చూసారా నీడ ఎట్లా కనిపిస్తుందో. నేను లైట్ వేస్తే ఆ నీడ కనబడి చూడండి. చూసారా, లైట్ వేసేసరికి నీడ మాయం. ఇప్పుడు మళ్ళీ లైట్ ఆపేసరికి నీడ కనిపిస్తుంది. చూసారా నీడ? ఈ నీడ అనేది సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు ఈ నీడ ఎప్పుడు ఇలా కనిపిస్తూనే ఉంటదంటండి. ఇదే ఇక్కడ మిస్టరీ. అది ఎవరికి అంతు చిక్కని మిస్టరీ అనమాట. సైంటిస్టులు కూడా వచ్చి ప్రయోగాలు చేసి వెళ్ళారట, వాళ్ళకు కూడా తెలియనంత మిస్టరీ అండి. ఇంతవరకు దీని గురించి తెలియలేదు. ఈ రెండు పిల్లర్స్ లో ఏ పిల్లర్ నుంచి ఆ నీడ పడుతున్నది అనేది కూడా ఎవరికీ తెలియదు. ఇంకోటి మీకు చూపిస్తా చూడండి. నేను ఇక్కడి నుంచి చూసారా, ఎలా అంటే నా నీడ ఇక్కడ పడుతుంది కానీ అక్కడ ఏం తెలియట్లేదు. మళ్ళా అక్కడ లోపల ఈ నీడ అనేది ఇలా నేను వచ్చాను అనుకోండి, ఈ నీడ పక్కకు పడుతుంది కానీ ఆ నీడ ఏమి చెక్కు చెదరట్లేదు. ఇది ఇక్కడ తాలూకా మిస్టరీ అండి సోమేశ్వరాలయం. మనకి టెంపుల్ పూజారి ఉన్నారు, ఈయన టెంపుల్ చరిత్ర గురించి మనకు వివరంగా చెప్తారు.
కూడా అభివృద్ధి అవ్వడం కూడా జరుగుతున్నది. ఈ మండపంలో వచ్చేసి 18 స్తంభాలు ఉంటాయండి. స్వామివారి ఎదురుగా వచ్చేసి 8 స్తంభాలు ఉంటాయండి. ఇక్కడ ఈ 18 స్తంభాలలో పరమటున్న గర్భగుడిలో శివుడి పైన నిశ్చలంగా ఒక స్తంభం ఆకారంలో నీడ కనబడడం కూడా జరుగుతుంటది. అది మనకు సూర్యోదయం నుంచి సూర్యాస్త వరకు కూడా ఆ ఛాయ అనేది కూడా కనబడడం కూడా జరుగుతుంటది. అది మనకు శాస్త్రవేత్త వాళ్ళు కూడా పరిశోధనలో కూడా అంతు చిక్కని రహస్యం. ఇది మనకు ఛాయ మధ్యాహ్నం టైంలో ఇంత స్పష్టత ఛాయ కనబడడం కూడా జరుగుతున్నది. మీరు కూడా ఇక్కడ ఫోన్లో చూడండి, ఇక్కడ ఎదురుగా స్తంభం మీద కనబడుతున్నది. అంటే మీరు ఒక స్తంభం అనుకున్నప్పుడు మీ నీడ అక్కడ పడాలి. మీరు ఏ స్తంభం మీద చేయబెట్టినా సరే ఆ స్తంభాన్ని మాత్రం టచ్ కాదండి.
అవును,
మనకు సన్లైట్ మారిన కొద్దీ ఛాయ అనేది కూడా మారుతుండాలి, కానీ ఛాయ మాత్రం మారదు.
ఛాయ్ కూడా మారదు. అవును.
మనకు సూర్యోదయం ఉత్తరాయణ దక్షిణాలు ఉన్నా సరే ఛాయ మాత్రం కనబడడం కూడా జరుగుతుంది. 365 డేస్ కనబడుతుంది. చీకట్లో మాత్రం కనబడదు. మళ్ళీ చీకట్లో ఎప్పుడు కనబడుతుంది అంటే నెల నెలకు వచ్చేసి కూడా ఒక పౌర్ణమి, నిండు పౌర్ణమి రోజు కూడా ఆ ఛాయ కనబడడం కూడా జరుగుతుంటది. ప్రధాన దేవాలయంలో స్వామివారు ఉన్నారు. మిగతా గర్భాలయం మొత్తం కూడా విగ్రహాలను కూడా ధ్వంసం అవడం కూడా జరిగినది. ఎవరంటే వచ్చేసి ఇది ఔరంగజేబు కాలంలో అన్ని విగ్రహాలు కూడా ధ్వంసమైనవి. కాకపోతే ప్రధాన దేవాలయం మాత్రం విగ్రహం మాత్రం ధ్వంసం కాలేదు. ఎందుకంటే సర్పం ఇప్పుడు కూడా శ్వేతనాగు రావడం కూడా జరుగుతుంటది. ఈ గుడి ప్రాంగణంలో కనబడుతున్న సర్పం ఇప్పుడు కూడా ఉదయం 5 నుంచి 6 మధ్యలో గర్భాలయం కూడా రావడం కూడా జరుగుతుంది. ఇక్కడ బయట ఉన్నట్టు కూడా
ఓహో, చూసారా శ్వేతనాగు కనిపిస్తుంటదంట. ఇదే స్వామివారి మహత్యం.
కోనేరులో కూడా కనబడుతుంది. రీసెంట్ గా చాలా మంది కూడా భక్తులు కూడా దర్శనం ఇవ్వడం కూడా జరిగినది. ఇక్కడ ప్రతిరోజు ఉదయం 5 గంటల నుంచి 1 గంట వరకు మీ స్వస్థాలతోటే గర్భాలకు వెళ్ళి అభిషేక కార్యక్రమం కూడా నిర్మించుకోవడం జరుగుతుంది. సంధ్యాకాలంలో 5:30 నుంచి 9 గంటల వరకు మీ స్వస్థాలతో అభిషేక కార్యక్రమం కూడా నిర్మించుకోవడం కూడా జరుగుతుంది. ఎందుకంటే ఇది బ్రహ్మసూత్రం కలిగిన శివుడు అండి.
బ్రహ్మసూత్ర శివలింగం.
మన చాగంటి కోటేశ్వర గారు ఇక్కడ ఈ గురించి ప్రవచనం చెప్పడం వల్ల అధిక సంఖ్యలో భక్తులు రావడం కూడా జరుగుతుంది. ఎందుకంటే పరిశోధనలు వచ్చినా కూడా ఆ ఛాయ అనేది కూడా అంతుచిక్కని రహస్యం, ఇది ఒక దేవరహస్యంగా దృష్టిగా మారింది. ఏంటంటే సోషల్ మీడియాలో వచ్చేసి ఈ 4 స్తంభాలు కలిపి ఒకటి, ఈ 2 స్తంభాలు కలిపి అక్కడ పడుతుందని చెప్పడం జరుగుతుంది. కానీ స్తంభం మీద కాదండి. ఎందుకంటే సన్లైట్ మారిన కొద్దీ ఛాయ మారుతుండాలి, కానీ డైరెక్షన్ మూవ్ కావాలి, కానీ మూవ్ కాదు, సేమ్ పొజిషన్ లో ఉంటుంది.
అవును అవును, అలాగే ఉంటది.
ఎదురుగా వచ్చేసి సూర్య భగవానుడు, సూర్యుని ధర్మపత్ని ఛాయాదేవి, శనీశ్వర తల్లి.
ఛాయాదేవి, శనీశ్వరుడు తల్లి.
ఎందుకంటే ఇక్కడ సూర్య భగవాన్ ఇచ్చారు కాకపోతే విగ్రహం లేదు, ధ్వంసమైంది.
అవును.
సప్తాశ్వాలు, 7 అశ్వాలు.
7 రథాలు ఉన్నాయి కానీ విగ్రహం లేదు.
ఎందుకంటే ఆమె ఛాయాదేవిగా శివుడి గురించి ఎప్పుడు కూడా ఆమె తపస్సు చేస్తుంటది.
7 గుర్రాలు.
శివుని గురించి తపస్సు చేస్తుంటే మనం శివుడు అడిగారు, ఇప్పుడు నా గురించి తపస్సు చేస్తున్నావు కదా, నా పైన నిలిచేటట్టు మీకు ఒక వరం ఇస్తాను చెప్పడం జరిగింది. ఛాయాదేవి ఆ వరం పొంది ఆ శివుడి పైన ఉన్నట్టు కూడా ఆ ఛాయాదేవిగా అమ్మవారిగా విగ్రహ రూపంలో కాకుండా ఛాయా రూపంలో అమ్మవారిగా ప్రత్యక్షమైంది ఛాయాదేవిగా.
నీడ ఛాయాదేవి కాబట్టి ఆ నీడలాగా ప్రత్యక్షమైంది.
ఎందుకంటే ఆ ఛాయను దర్శించుకుని ఏనాటి శని ఉన్నా కూడా నరదిశ ఉన్నా కూడా తొలిపోవడం కూడా జరుగుతుంటది.
అవును,
ఇక్కడ మనకు త్రయోదశి నెల నెల వచ్చేసి కూడా త్రయోదశి నాడు కూడా తైలాభిషేకం కార్యక్రమం నిర్వహించుకోవడం కూడా జరుగుతుంది. ఇది మహాశివరాత్రి నాడు 26 తారీఖు ఉన్నది ఫిబ్రవరిలో. అధిక సంఖ్యలో చాలా మంది భక్తులు దర్శించుకోవడం కూడా జరుగుతుంది.
చాలా మంది భక్తులు వస్తారు.
దాదాపు పోయిన ఇయర్ 2024లో ఒక దాదాపు 3 లక్షల మంది అధిక సంఖ్యలో భక్తులు రావడం జరిగింది. ఈ అంచనా ప్రకారం ఇంకా చాలా కూడా ఈ అభివృద్ధి చేయడం కూడా జరుగుతుంది. మనకు అభిషేకం మాత్రం బంద్ అన్న రోజు ఓన్లీ దర్శనం మాత్రం ఉంటుంది.
దర్శించుకోవచ్చు స్వామివారిని.
జనాలు ఎక్కువ ఉంటారు కాబట్టి టైం లేక.
ప్రతిరోజు కూడా ఈ దేవాలయం ఓపెన్ ఉంటుందండి. ఉదయం 5 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు ఓపెన్ ఉంటుంది. కాబట్టి గుడి మాత్రం ఎటువంటి బంద్ చేసి ఉండదు. ఉదయం 5 గంటల నుంచి 1 గంట వరకు మహానైవేద్యం ఇచ్చి అభిషేకాలు కూడా బంద్ చేయడం జరుగుతుంది. మన సంధ్యాకాలంలో 5:30 కూడా స్టార్ట్ అవ్వడం కూడా జరుగుతుంది. ఈ బయట ఉన్నట్టు కూడా ఉపాలయాలు కూడా ఖాళీగా ఉన్నాయండి. కాళికామాత, అభయాంజన స్వామి, కాలభైరవుడు, నటరాజ స్వామి, ఆత్మలింగము. అక్కడ ఆత్మలింగం ఉన్నది కానీ మిగతా గర్భాలు మొత్తం ఖాళీగా ఉన్నాయండి. స్టేట్ ఆర్కియాలజీ వాళ్ళు కూడా కేంద్ర మంత్రి వాళ్ళు వచ్చినట్టయితే దీనిపైన దృష్టి పెట్టి చేసినట్టయితే తప్పనిసరి అన్ని దేవాలయాలు కూడా మూర్తులు విగ్రహ ప్రతిష్టాపనలు జరిగే అవకాశం ఉంది. ఇది ఒక పురాతన దేవాలయ సేవ ట్రస్ట్ వాళ్ళు దీన్ని టేకప్ చేసుకుని దీన్ని అభివృద్ధి చేయడం కూడా జరుగుతుందండి. ఓం నమః శివాయ.
ధన్యవాదములండి. అది ప్రభుత్వం వారు కూడా ఇంత పురాతన దేవాలయము, దీనికి ఇంత మిస్టీరియస్ హిస్టరీ, ఇటువంటి దేవాలయాన్ని ప్రభుత్వం వాళ్ళు చొరవ తీసుకొని చాలా అభివృద్ధి పరచాలండి. ధ్వంసమైన దేవ విగ్రహాలను కూడా పునఃప్రతిష్ఠ చేసి ఈ దేవాలయానికి మంచి అభివృద్ధి తేవాలి. మన పేరు ప్రఖ్యాతులు వేరే దేశాల్లో కూడా మారుమ్రోగుతున్నాయి. ఇలాంటి దేవాలయం మనం ఉండడం కూడా ఈ టెక్నాలజీ ఎక్కడ ఉంది చెప్పండి? ఇంత మంచి టెక్నాలజీ ప్రతి ఒక్కరు వచ్చి దర్శించుకోవాల్సిన దేవాలయం అండి ఇది. ఇది నాలుగు దిక్కులా వ్యాపించాల్సిన చరిత్ర ఉంది ఈ దేవాలయానికి. చాలా బాగా చెప్పారు స్వామి.
మార్నింగ్ సూర్యోదయం నుంచి మనకు సూర్యుడు ఉదయిస్తున్నప్పుడు ఏమో స్వామివారి మీద కిరణాలు పడతాయండి. సూర్యుడు అస్తమిస్తున్నప్పుడు అక్కడ కిరణాలు పడతాయి అనమాట.
వెనక సూర్యనారాయణ స్వామి మందిర్ మీద అస్తమించినప్పుడు కిరణాలు పడతాయట.
సాయంత్రం కూడా కిరణాలు పడతాయి.
చూడండి ఎంత అసలు ఇదో అప్పుడు వాస్తు శిల్పులు పురావస్తు ఆ శిల్పులు తాలూకా దీనికి మనం మెచ్చుకోవచ్చు.
ఇది టెంపుల్ భాష మన పురాతన ఇది మన పిల్లర్స్ బ్లాక్ బసాల్ట్ అండి. 4 పిల్లర్స్ బ్లాక్ బసాల్ట్ అంటారు. దీనికి వచ్చేసి మనకు మెటల్ సౌండ్,
భలే వస్తుంది, భలే వస్తుంది మెటల్ సౌండ్.
Metal sound.
భలే ఉంది, మనకు అందదు.
ఇక్కడ అష్టదిక్పాలు, పైన అష్టదిక్పాలు.
అవును కదా, అష్టదిక్పాలకులు. చూసారా, మన దేవాలయం చూడడానికి ఫారినర్స్ కూడా వచ్చారు. అంత ప్రఖ్యాత చెందిన దేవాలయం అండి ఇది. ఇటలీ నుంచి వచ్చారట. మన దేవాలయం తాలూకా ఘనత తెలుసుకుందికి. మన భారతదేశం చాలా గొప్పది కదా. Thank you. Thank you. చూసారా, ఫారినర్స్ వచ్చి స్వామివారికి అభిషేకం చేస్తున్నారు. మన సాంప్రదాయము, మన దేవుళ్ళు అంటే వాళ్ళకి ఎంత భక్తో దీన్ని బట్టే మనకు అర్థమవుతుంది. నమః శివాయ, ఓం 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 నమః శివాయ, నమః పార్వతీపతి హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. లోపల ఉపాలయాల్లో ఆత్మలింగ ఆలయం కూడా ఒకటి ఉందండి. దేవుణ్ణి చూపిస్తా చూడండి. విగ్రహాలు ధ్వంసం చేస్తారండి. చూసారండి ఛాయా సోమేశ్వర ఆలయము. ఛాయా సోమేశ్వర ఆలయంలో ప్రతి శివరాత్రికి అయ్యగారు చెప్పారు కదా, కళ్యాణం జరిగి చాలా మంది యాత్రికులు వస్తారట. అట్లాగే ప్రశాంతంగా ఉన్నప్పుడు మనం దేవాలయంలో కూర్చొని మనం ధ్యానం చేసుకుంటే ఓంకార శబ్దం కూడా వినిపిస్తుందటండి. అంత ప్రత్యేకత అయినటువంటి ఈ దేవాలయాన్ని ప్రతి ఒక్కరూ వచ్చి దర్శనం చేసుకోండి.
కుటుంబ సమేతంగా వచ్చి సోమేశ్వరుని కృపకి పాత్రలు కండి. ధన్యవాదములండి అందరికీ.